J R news Telugu ప్రతినిధి కుట్టు మిషన్ల కోసం ఇందిరమ్మ మహిళా శక్తి పథకానికి దరఖాస్తు చేసుకోండి. గడువు డిసెంబర్ ముప్పై ఒకటి వరకే. M D Shabbir Telangana minority finance corporation ద్వారా నిరుద్యోగ పేద మైనార్టీ వర్గాలకి చెందిన మహిళల కొరకు ఇందిరమ్మ మహిళా శక్తి పథకం ద్వారా అందిస్తున్న ఉచిత కుట్టు మిషన్లు పొందడానికి దరఖాస్తు చేసుకోవాలి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయస్సు కలిగి ఆధార్ కార్డు, ఓటరు ఐడి కార్డుతో పాటు కనీస విద్యా అర్హత ఐదవ తరగతి కలిగి ఉండాలన్నారు. తెల్ల రేషన్ కార్డు లేదా ఆహార భద్రతా కార్డు ఇవి రెండు లేని వారు గ్రామీణ ప్రాంతాల్లోని వారైతే ఒకటిన్నర లక్షల రూపాయల లోపు, పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు లక్షల రూపాయల లోపు ఆదాయ ధృవీకరణ పత్రం స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుండి పొంది ఉండాలన్నారు. అదేవిధంగా గుర్తింపు పొందిన శిక్షణ సంస్థలు లేదా తెలంగాణ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా టైలరింగ్ కోర్సుల్లో శిక్షణ పొందిన వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుందని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని మైనార్టీ వర్గాలకి చెందిన ముస్లింలు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పేద మైనార్టీ మహిళలకి, విడాకులు పొందిన వారికి, వితంతువులు, ఒంటరి మహిళలు, అనాథలకి తొలి ప్రాధాన్యత కల్పించబడుతుందన్నారు. అర్హత కలిగిన మహిళలు తొందరగా తమ పాస్పోర్ట్ పాస్పోర్టు ఫోటోతో డిసెంబర్ ముప్పై ఒకటిలోపు T G O B M M S dot C G G dot G O V dot in అనే వెబ్సైట్లో తమ వివరాలు నమోదు చేసుకోవాలని తెలిపారు. ఆన్లైన్ ప్రక్రియ అనంతరం హార్డ్ కాపీలను డౌన్లోడ్ చేసుకొని సంబంధిత ధృవీకరణ పత్రాల్ని జతపరిచి ఆయా జిల్లాల్లో గల మైనార్టీ సంక్షేమ శాఖ కార్యాలయంలో సమర్పించాలన్నారు. మరిన్ని వివరాలకి తెలంగాణ రాష్ట్ర సంచార ముస్లిం తెగల సంఘం రాష్ట్ర అధ్యక్షులు Sheikh Ali double nine four double nine seven four eight seven one, స్థాపకులు M D Shabbir double nine five one double eight triple six two, Shadulla కోశాధికారి six three zero nine two five seven double three six, Ibrahim nine five triple three five two one double three, Farooq youth president eight three six seven six zero double three nine zero వారిని సంప్రదించవచ్చని అన్నారు.